కులం కోసమో, ఒక మతం కోసమో, ఒక ప్రాంతం కోసమో కాదు. ప్రతి కులంలోని పేదలు ఉన్నారు. అలాగే నేను పేదల కోసం రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను. వాళ్ళ సమస్యల్ని చట్టసభల్లో నేను గొంతెత్తి బలమైన గొంతుతో వినిపించి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా నేను పోరాటం అనుకుని ఉదయం నేను ప్రకటించాను. వెంటనే మన బ్రదరు శ్రావణ్ కుమార్ గారు వెంటనే నాకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఇలా కలవాలని వెంటనే నేను వెంటనే వచ్చి సార్ని కూడా కలుసుకుని ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు తెలుసుకున్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నేను అతి త్వరలో రాజకీయ కార్యాచరణ అనేది అతి త్వరలో మొదలు పెడతాను. ఏం చేయాలి ఏంటనేది అందరికీ తెలియజేస్తాను.
ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు?
మా ఊరి నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను.
అమలాపురం
అమలాపురం నియోజకవర్గం నుంచి
ఎంపీగా, ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను.
Thank you so much for valuable time.